ఒక రేంజ్ లో ఉంది సినిమా. ఇప్పటికి ఇటువంటి సినిమా తీల పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్.
ఆ?
బాగుంది, సూపర్ సూపర్.
పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
సినిమా ఎలా ఉందమ్మా?
సూపర్.
ఆ? సినిమా ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్.
అన్న, సినిమా ఎలా ఉందా?
బాగుంది.
ఆ?
బాగుంది, సూపర్.
సినిమా ఎలా ఉంది బాబు? రవి, సినిమా ఎలా ఉందమ్మా?
గంభీర.
సినిమా ఎలా ఉందమ్మా బాబు? విజయ్, సినిమా ఎలా ఉంది? ఆ? ఎలా ఉంది? బాగుంది. సినిమా ఎలా ఉంది బాస్? పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
లేస్ ప్లేస్.
తెలుగు రాష్ట్రాలకి ఒకటే దేవుడు, ఎందుకంటే ఓజీ సినిమా విషయం తెలుస్తుంది.
సినిమా ఎలా ఉంది సార్?
కేకా కేకా.
సినిమా ఎలా ఉందా?
సూపర్ ఉంది, బాగుంది.
సినిమా ఎలా ఉందా? సినిమా ఎలా ఉంది? ఆ? సినిమా ఎలా ఉంది సార్?
సూపర్ నా సూపర్.
సినిమా ఎలా ఉంది? ఆ?
ఎక్సలెంట్.
సినిమా ఎలా ఉంది బాస్? ఆ? సినిమా ఎలా ఉంది బాస్? సినిమా ఎలా ఉంది?
వెయ్యి కోట్లు రేపు పోతే ఈనాడు పేపర్లో వస్తుంది.
సినిమా ఎలా ఉంది బాస్? తమ్ముడు, సినిమా ఎలా ఉంది? ఆ? సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది సార్? సార్, ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది?
Super blockbuster.
Boss, cinema ఎలా ఉంది?
జై పవర్ స్టార్.
ఏంటే, సినిమా ఎలా ఉంది?
సూపర్. కత్తి.
సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది? ఆ? ఆ? సినిమా ఎలా ఉందా? ఆ? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
ఫైనల్ బిట్ ఉంటుందన్నా, బ్లడ్ సర్కిల్ పనిచేయదు.
ఆ.
ఈ దసరాకి nellore ఎంజీ బ్రదర్స్ షోరూమ్ లో బజాజ్ వారి హ్యాట్రిక్ ఆఫర్స్ తో పాటు పాంచ్ పటాకా లాంటి ఆఫర్లు. ఇప్పుడు ప్రతి మోటార్ సైకిల్ కొనుగోలుపై జీఎస్టీ పద్నాలుగు వేల రూపాయల నుండి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గింపే కాకుండా జీరో పర్సెంట్ ప్రాసెసింగ్ ఫీ మరియు ఒక సంవత్సరం ఇన్సూరెన్స్ ఉచితం మరియు అదనంగా మూడు వేల రూపాయలు క్యాష్ డిస్కౌంట్, అలాగే పదిహేను వందల రూపాయల విలువ గల ఎనీ టైం వారంటీ ఉచితం. అంతేనా, ఇంకా హెల్మెట్ ని కూడా ఉచితంగా పొందండి. మన nellore జిల్లాలోని ప్రతి బజాజ్ షోరూమ్ లో ఆఫర్స్ కలవు. ఇవి ఇంకెవ్వరూ ఇవ్వలేని ఆఫర్స్. విచ్చేయండి M G B Bajaj, current office centre, G N T road, Nellore మరియు Vananthapu centre, mini bypass road, Nellore.